14 నెలల్లో 14 రకాలుగా ఇబ్బంది పెట్టినాడా?
14 రకాల ఇబ్బందులే తప్ప ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మీరు అంత దృష్టికి పోవాలి.
ఓకే.
revanthreddy ఓ నాడు తెలిసినోడే అనుకో మాట, ఈ బీసీ కులగణన పెట్టాడు కదా, నువ్వు అంత బుద్ధిమంతువు, నువ్వు దిగిపోయి బీసీ ముఖ్యమంత్రి చేయొచ్చు కదా,
అవును అవును
అందరికి వర్తిస్తుంది అది, తెలంగాణ మొత్తానికి వర్తిస్తుంది.
అవును
ఒక బీసీ ముఖ్యమంత్రికి ఇస్తే.
అవును
బీసీ ముఖ్యమంత్రికి ఎప్పుడైనా ఇచ్చిర్రా? బీసీలు ఎస్సీలు ఓటు దంగుడే తప్ప ఎప్పుడన్నా బీసీ ఎస్సీ అనేది ఎక్కడ ఉంది?
అవును.
ఆ కులగణన పెట్టి ఇప్పుడు పంచాయతీ పెట్టిండు తప్ప మనకు అన్ని కులాలు ఒకటిగా బతుకుతున్నాం. నువ్వు ఆ కులం ఈ కులం అనేది లేదు, మనం అంతా హిందువులుగా బతుకుతున్నాం. ఇప్పుడు కుల మతాలతో మీరు ఎలుమోడు, వీడు గమలోడు, వీడు కురుమోడు, మాది కూడా అన్న కాడ తెచ్చిండు.
అవును.
నీవు బుద్ధిమంతుడు అయితే బీసీకి ముఖ్యమంత్రి
ఓకే.
సంతోషిస్తాం. ఓ మంచిగా చూసే బీసీకి ముఖ్యమంత్రి లేవా? నువ్వే తీస్మార్ కాడ ఏం కాదు, బీసీ కూడా శక్తి ఉంది, పాలించే శక్తులు ఉన్నాయి వాళ్ళకు. అది పాలనలో ఏం రుచి లేదయ్యా, రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. అప్పులు తెచ్చి పెట్టు. ఇప్పుడు
అంటే ఇప్పుడు పోయిన గవర్నమెంట్ ఎట్లా ఉండే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా, ఈ గవర్నమెంట్ వచ్చి ఒక 14 నెలలు అవుతా ఉన్నది కదా. సో మళ్ళీ ఇంకా 4 సంవత్సరాల్లో మళ్ళీ ఏమైనా చేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నది ఎట్లా?
ఇక 4 సంవత్సరాల వరకు ఏమి ఉండవు, ఏమి ఉండవు, అన్నీ కట్ చేసి పడేస్తాడు.
ఓకే.
ఇప్పుడు కేంద్రానికి వెళ్ళి డబ్బు తెచ్చుకునే శక్తి లేదు, ఎప్పుడు వాళ్ళతో అగనెస్ట్. రైతులకు ఈ బాధ. రైతులు అంటే ఏంటిదయ్యా, వాళ్ళు 6 నెలలు కష్టపడ్డ పంట చేతికి వచ్చినప్పుడే బతకగలుగుతారు తప్ప బిజినెస్ కాదు అది.
అవును అవును. బిజినెస్ కాదు.
ఇది పోతే అది చేస్తా, అది పోతే ఇది చేస్తా అని.
అవునవును.
రైతు రైతే, దాన్ని గుర్తుపట్టేవాడు ప్రపంచంలో ఎప్పుడైనా ముందే ఉంటాడు లీడర్.
రైతు రైతే. అవును.
రైతుకు మేలు చేసిన లీడర్ ఎప్పుడు వాడికి సావు లేదు, ఎప్పుడు ఒకటే, వాడు ఎప్పుడైనా గెలిచే ఉంటాడు. రైతు అంటే రైతే. మీ లీడర్లు అంతా ఎక్కడికి వెళ్ళి తింటుర్రు? రైతు కష్టపడుతున్నాయి కదా.
ఇప్పుడు ఇన్నిగానే చెప్పుకొస్తా ఉన్నావు కదా రైతుల బాధల గురించి, అంటే ఏ గవర్నమెంట్ రైతుల గురించి ఆలోచించి పనిచేసింది అంటే ఏమని చెప్తావు?
అవును, నాకు కేసీఆర్ చేసిండు రైతుల గురించి మంచి పనులు చేసిండు, మాఫీలు ఇచ్చిండు, ఎకరాకు పైసలు ఇచ్చిండు, ముసలోళ్ళకు పింఛన్లు, కళ్యాణ లక్ష్మి అని అవి కిట్లు, అవి అవి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వచ్చినాయండి.
కేసీఆర్ చేసిండు. అవును.
అడిగినోడు లేడు. ఒక రైతు చేస్తే వారంలో 5 లక్షలు వచ్చినాయి
ఆ హయాంలో, కేసీఆర్ హయాంలో.
వ్యవసాయంలో. అది అందరికి తెలిసిందే, అందరికి తెలిసిన విషయమే ఇది.
ఓకే. జనాలు ఏ పార్టీ వైపు ఎక్కువ మొగ్గు చూపుతా ఉన్నారు? ఇప్పుడు జనాలు ఇప్పుడు అటర్ ఫ్లాప్ అయిపోయింది అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు, తెలుస్తా ఉన్నది కదా.
ఇప్పుడు ఇప్పుడు అవును, ఇప్పుడు ఓట్లు పెట్టవను.
సో మళ్ళీ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది కదా.
అవును.
పబ్లిక్ ఇదివరకు ఎట్లుండే అంటే మూడు పార్టీలలో కూడా విలీనమై ఉన్నారు. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అది ఎవరికి చెప్పేది అనవలసిన అవసరం లేదు. అలాంటిది ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమైందంటే ఈ బీజేపీని గీజేపీ అది విడిచిపెట్టి అంతా కేసీఆర్ కేసీఆర్ అనే కాడికి వచ్చింది.
మళ్ళీ
మళ్ళీ అది చెప్పకుండా పెట్టుబడి అవసరం లేదు, లంచాలు అక్కర్లేదు. ఇవాళ ఓట్లు పెడితే ఎవరు చెప్పకుండా వేస్తారు రైతులు ఓట్లు కేసీఆర్.
కానీ ఇప్పుడు ప్రజలు కూడా, తెలంగాణ ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్కి ఒక ఛాన్స్ ఇచ్చిళ్ళు, మళ్ళీ కాంగ్రెస్కి ఒక ఇప్పుడు ఛాన్స్ ఇచ్చిళ్ళు, మళ్ళీ బీజేపీకి ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నదా?
ఇచ్చిర్రు. బీజేపీకి ఈ టర్మ్లో జర బీజేపీ వెనకబడిపోతుంది.
ఓకే.
ఇది జనాలల్లో ఆయన ఇచ్చిన స్కీములు ఎప్పుడైతే బంద్ అయినావో పబ్లిక్ అంతా కేటీఆర్ కేసీఆర్ కేసీఆర్ అంటున్నారు.
అవునవును అవును,
ఇది వాస్తవం. ఇంతమందిని చెప్తున్నా నేను, కేసీఆర్ అంటున్నారు కానీ బీజేపీని కూడా ఓనాడు సమర్థించిన వాళ్ళే. మోడీ మునగాడే కేంద్రంలో ప్రధానిగా ఉండే స్తోమత అతనికే ఉంది.
అవును.
అతను లేకుంటే ఎప్పుడో మన దేశం కూడా కొట్టుకుపోయేది. కాబట్టి ఇప్పుడు ఏ టైంలో ఎలక్షన్ పెట్టినా కేసీఆర్కి ఇజ్జత్ విలువ ఉంది, ఓట్లు వస్తాయి అన్నీ. ముసలోళ్ళు, రైతులు ఎవడు కూడా కేసీఆర్ ఓట్లు వేస్తారు.
అంటే ఇప్పుడు జనాలు మళ్ళీ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తలేదు,
కనపడతలేదు, అంత సీన్ ఈయన దగ్గర లేదు. ఇప్పుడు రైతులకు బంద్ చేసాం, కులగణన అని పెట్టాం. ఏం కులగణన అది?
అవును
రిజర్వేషన్లో బీసీకి సీట్ వస్తే బీసీ పోటీ చేస్తున్నాడు, మేమంతా ఓట్లు వేస్తున్నాం.
అవును అవును.
బీసీని తీసేసి పెద్దోళ్ళకి ఏమని అంటలేము. ఎస్సీ రిజర్వేషన్ వచ్చినా బీసీ రిజర్వేషన్ వచ్చినా మేము ఓట్లు వేస్తున్నాం, కలుపుకొని వేస్తున్నాం, మేము అంతా మనమే అనుకోని.
ఓకే.
ఇప్పుడు ఆ కులాలు ఈ కులాలు తీసిపెట్టి మనకు మధ్యలో తగాద పెట్టాడు తప్ప ఏం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఇది మీ దృష్టికి తీసుకుపోరు. ఆయన బీసీ కులగణన అంటే ఈ ఎంబడే నువ్వు రాజీనామా పెట్టి బీసీకి ముఖ్యమంత్రిని మేమంతా సంతోషిస్తాం. బీసీల మీద ప్రేమ అంటే అది. ఊరికే పేరు చెప్పుకొని మోడీ ఇస్తలేడు, ఎల్లు వేస్తలేడు, పుల్లు వేస్తలేడు, ఏంది నీ తీరే బాగాలేదు. నీవు రూట్ కరెక్ట్ ఉంటే అందరు సహకరిస్తారయ్యా. ఏమంటావు? నీ రూట్ ఎప్పుడుకో రూట్ ఏమి అది పబ్లిక్ని అవలగాలం చేసి పడేసాడు. కాంగ్రెస్ హయాంలో రైతులు కొందరు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నైట్ పోయి పాములు కరిచి ఆ చీకట్లో పోయి కరెంటు కాడ బావుల కాడ ఎట్లుంటుందయ్యా?
అవునవును అవును
రోడ్డు ఉంటుందా బావి కాడ? అంతా చెత్త చెట్లు రాయి రప్పలు గుసి ఉంటాయి.
అవును అవును.
చాలా ఇబ్బందులు పడ్డారు.
ఓకే.
కేసీఆర్ వచ్చినాక కరెంటు పోయిందనే సమస్య లేదు, లేదు. అంతా తెలుసు వాళ్ళు అడగండి.
అంటే 24 గంటలు కరెంట్ వచ్చేదా మీ అందరికి?
వచ్చేది వచ్చేది ఇప్పుడు లేదు.
ఇప్పుడు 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 లేదు, లేదు.
పోయి రోజుకు 10 సార్లు కట్ చేసినాక ఎక్కడ ముంగల పడతారయ్యా? రోజుకు 10 సార్లు కటింగు అంతే.
కానీ అదొక్కటి రైతుల ఆకలి మాత్రం తీర్చిండు.
రైతులకు ఇంత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చేసినంత ఎవరు చేయలే.
కేసీఆర్ కేసీఆర్ గవర్నమెంట్
ఒకటి రాజశేఖర రెడ్డిని కూడా ఒప్పుకోవచ్చు, అతను రైతు. రాజశేఖర రెడ్డి అంటే ఒక దేవుడు. ఆయన కూడా 1 రూపాయి మీటరు కరెంటు బిల్లు కట్ చేసినాడు ఆయన, మాఫీలు ఇచ్చాడు ఆయన కూడా. మాట అంటే నిలబెట్టినోడు రాజశేఖర రెడ్డి, కేసీఆర్, ఎన్టీఆర్ కూడా ఆయన పాలనలో బాగానే ఉండే. ఈయన వచ్చినాక అంత నాశనం అయిందే, నువ్వెవరు సర్వనాశనం అయిపోయింది.